Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మీ ఆధార్ కార్డును మీకు తెలియకుండా వేరే వాళ్ళు వాడడం అనేది జరుగుతుందండి. దాని గురించి క్లియర్గా మీకు చెప్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా తెలుసుకొని వెంటనే జాగ్రత్త పడండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఆధార్ వినియోగదారుల కోసం కొత్త యాప్ను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఆధార్ దుర్వినియోగం కాకుండా సురక్షితంగా, సులభతరంగా ఉపయోగించుకునేందుకు నూతన యాప్ను ప్రారంభించింది. ఆధార్ పేరుతో తీసుకొచ్చిన ఈ యాప్లో అనేక అడ్వాన్స్డ్ ఫీచర్లు ఉన్నాయి. మొబైల్ అడ్రస్ మరింత ఈజీగా ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా అప్డేట్ చేసుకునే సౌలభ్యంతో పాటు పేపర్లెస్ విధానంలో ఆధార్ను ఉపయోగించుకునేలా డిజిటల్ ఆధార్ను యాప్లో ప్రవేశపెట్టింది. ఇక బయోమెట్రిక్ వివరాలు సింపుల్గా లాక్ లేదా ఆన్లైన్ చేసుకోవడంతో పాటు ఆధార్లో ఏ వివరాలు అయితే ఇతరులకు పంచుకుంటున్నారనేది మీరే సెలెక్ట్ చేసుకుని వాటిని మాత్రమే షేర్ చేయవచ్చు. దీనివల్ల ఇతరులు మీ విషయాలన్నీ తెలుసుకోలేరు. మీ ఆధార్ కార్డులను ఇతరులు వాడకుండా డేటాకు భద్రత కల్పించేందుకు యుఐడిఏఐ masked ఆధార్ కార్డులను గతంలోనే ప్రవేశపెట్టింది. ఈ ఆధార్ కార్డులు డిజిటల్గా అందుబాటులో ఉంటాయి. వీటిల్లో మీ ఆధార్ కార్డు నెంబర్లోని కేవలం 4 అంకెలు మాత్రమే కనిపిస్తాయి. మిగతావి ఇంటూ మార్క్ చేసి మాస్క్ చేసి ఉంటాయి. ఇక మిగతా వివరాలైన ఫోటో, అడ్రస్, క్యూఆర్ కోడ్ వంటి వివరాలు సాధారణంగా కనిపిస్తాయి. మీ ఆధార్ నెంబర్ను ఇతరులు దుర్వినియోగం చేయకుండా ఉండేందుకు దీనిని యుఐడిఏఐ ప్రవేశపెట్టిందని చెప్పొచ్చు. ఎయిర్పోర్ట్స్, ట్రైన్ టికెట్ల బుకింగ్ వంటి సమయాల్లో వెరిఫికేషన్ కోసం వీటిని ఉపయోగించుకోవచ్చు. ఇక ప్రభుత్వం సంక్షేమ పథకాలకు ఇది ఉపయోగపడదు. ఈ మాస్క్డ్ ఆధార్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, దీని ప్రత్యేకతలు ఏంటనే దానిపై యుఐడిఏఐ ఒక వీడియో విడుదల చేసింది. దీనిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే వివరాలు స్టెప్ బై స్టెప్ ఇందులో క్లియర్గా నేను కూడా చెప్తాను. సో దాన్ని మీరు ఫాలో అయిపోయి వెంటనే మాస్క్డ్ ఆధార్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆధార్ అని సెర్చ్ చేయండి. ఆధార్ పేరుతో ఉన్న యుఐడిఏఐ రూపొందించిన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ ఆధార్ నెంబర్తో లాగిన్ అయ్యి 6 డిజిట్ పిన్ సెట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు సెట్ చేసుకున్న 6 డిజిట్ పిన్తో లాగిన్ అవ్వండి. ఆ తర్వాత యాప్ మెయిన్ పేజీ వస్తుంది. అక్కడ డౌన్లోడ్ ఆధార్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మాస్క్డ్ లేదా అన్మాస్క్డ్ కావాలా అని ఇది ఎంపిక సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మాస్క్డ్ని సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్పై క్లిక్ చేయండి. వెంటనే మీ ఆధార్ పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ అవుతుంది. ఇదండి వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. ఇలా మీరు మీ ఆధార్ని భద్రపరుచుకున్నట్లయితే వేరే ఇంకెవరు కూడా మీరు తప్ప ఆధార్ని ఉపయోగించడానికి వీలుండదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. చెప్పాను కదా, మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.